రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సింగారంలో ఉద్రిక్తత నెలకొంది. దర్శావళి గుట్టపై నిర్మిస్తున్న దర్గా అక్రమ కట్టడాలను రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. అయితే ఇంతకుముందే ఈ అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి బీజేపీ శ్రేణులు పథకం పన్నారని గ్రామస్తులు ఆరోపించారు. అలాగే బీజేపీ శ్రేణులు మా ఊరిలోకి రావద్దంటూ ఆందోళనకు దిగారు. మరోవైపు నారాయణపూర్ ఎల్లమ్మ గుడి వద్ద బీజేపీ శ్రేణులు కూడా ఆందోళన చేపట్టారు. తమను అసభ్య పదజాలంతో దూషించిన ఓ వ్యక్తిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో బీజేపీ శ్రేణులను పోలీసులు అరెస్ట్ చేశారు.
దేవాలయం ఏవైతున్నాయో వెంటనే నిర్మించాలి. అక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. హిందూ దేవాలయం కూల్చి, హిందూ దేవదేవతలను కూల్చి అక్రమ కట్టడాలు చేశారు. వెంటనే హిందూ దేవాలయాన్ని నిర్మించాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. హిందూ
ఇవాళటి రోజున ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామంలో ఏదైతే ఉరుసుగుట్టగా పిలువబడుతున్న గుట్ట సుమారు 40 ఎకరాలు ఉంటుంది. మరి ఆ 40 ఎకరాలను గత 10-15 సంవత్సరాలుగా ఏదైతే ఒక వ్యక్తి అభివృద్ధి పదం చేస్తున్నా అని చెప్పి ఆ గుట్ట మీదకి రోడ్లు వేయడం, ఆ గుట్ట మీద బ్లాస్టింగులు చేయడం, ఆ గుట్ట మీద సమాధులను ఏర్పాటు చేయడం, అక్కడి నుండి ప్రజల అవసరమార్థమై కింద ఒక ఎకరం భూమిని కబ్జా చేసుకొని ఆ భూమిలో వీళ్ళ కోసం నేను అభివృద్ధి పథకాలు చేస్తా అనుకుంటూ షెడ్లు వేయడం, దాన్ని ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా భారతీయ జనతా పార్టీ దాని గురించి ఆరాధించి ఈరోజు మండల శాఖ ఆధ్వర్యంలో, ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఆ గుట్టను పరిశీలనకు వెళ్ళగా అక్కడున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సింగారం గ్రామ సర్పంచ్, ఏం పేరు, మాజీ సర్పంచ్ మల్లేశం అనే వ్యక్తి ఈ మా మండల పార్టీ యొక్క కార్యకర్తలందరినీ బీజేపీ వాళ్ళని నరుకుతా, నేను మీ అందరినీ చంపేస్తా, మీరు మా ఊర్లోకి వచ్చి మా గుట్టను పరిశీలించినట్టయితే ఏదైతే అన్యాక్రాంతం అవుతుందో, ఏదైతే 40 ఎకరాల భూమి ఉందో ఆ భూమి ఫారెస్ట్దా తెలియదు, రెవెన్యూదా తెలియదు, దాని మీద ఒక నిర్మాణాలు జరుగుతున్నాయి. ఏ రకమైన నిర్మాణాలు జరుగుతున్నాయి? పర్టిక్యులర్గా ఒక మతానికి చెందిన వ్యక్తి దాన్ని ఆక్యుపై చేస్తున్నారు.